దాశరధీ శతకం. జలనిధిలోన దూరి కులశైలము మీటి ధరిత్రి గొమ్మునన్ తలపడ మీరి రక్కసుని అంగము గీటి బలీంద్రునిన్ రసాతలమున మాటి పార్థివ కదంబము గూర్చిన మేటి రామ నా తలపున నాటి రాగదవే దాశరథి కరుణాపయోనిధి. ఓ దాశరథి రామ, కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ మూర్తివై పాపులను ఉద్ధరించిన వాడవై సముద్రంలో ప్రవేశించితివి, మందర పర్వతమును పైకెత్తితివి, భూమిని నీ కోరలతో పైకెత్తితివి, హిరణ్యకశిపుడిని చీల్చితివి, బలిచక్రవర్తిని పాతాళమునకు తోసితివి. అట్టి నీవు నా మనస్సునందు నిల్వగరావా అని అర్థం. 34. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళాప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా దాండ డడాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తదండము నెక్కి చాటెదను దాశరథి కరుణాపయోనిధి. భావము: శ్రీరాముని మించిన దైవము, పోటీకా గల వీరుడు లేడని ఏనుగును అధిరోహించి దుందుబి మ్రోగించుచు చాటించెదను. ఎందుకనగా నువ్వు యుద్ధమునందు అరివీర భయంకరుడివి, దుఃఖితులకు బంధువుకు మేటి విలుకాడివి. ఈ పద్యంలో శబ్దాలంకారం బాగుంటుంది. దుందుబి మ్రోగితే వచ్చే శబ్దాలను పద్యంలోనే చూపించారు రామదాసు గారు. 35వ పద్యం. అవనిజ కన్నుదోయి తొగలందు వెలింగెడు సోమజానికి కువలయ నేత్ర గప్పి చనుగొండల నుండు ఘనంబ మైథిలీ నవనవ యౌవనంబను వనమ్మునకున్ మదదంతి వివేకాదబిలి భజింతు నెల్లప్పుడును దాశరథి కరుణాపయోనిధి. సీతామనోహరుడవైన నిన్ను ఎల్లప్పుడూ సేవించుచుందును. నీవు సీతాదేవి నేత్రములు అనడి పద్మముల వికసింపజేయు చంద్రుడివి. ఆమె వక్షమును ఎదుర్కొను మేఘుడవు. ఆమె యవనమనే అరణ్యంలో తిరుగాడే ఏనుగువి అని వర్ణిస్తున్నారు. 36. కరకర వంశజా విను మఖండిత భూత పిశాచ డాకినీ జ్వర పరితాప సర్వభయవారకమైన భవత్పదాబ్జ విస్ఫుర దుర్వజ్ర పంజరము జొచ్చితి నీ ఎడ దీనమానవోద్ధర బిరుదాంక మేమరకు దాశరథి కరుణాపయోనిధి. దీన జనోద్ధారకుడవైన నీవు నన్ను భయంకరమైన ఈతి బాధల నుండి కాపాడుము. భయంకర భూత ప్రేత పిశాచముల వలన, వ్యాధుల వలన సర్వభయములకు అడ్డుపడి నీ పాద పద్మములందున్న వజ్ర పంజరంలోనికి శరణార్థినే ప్రవేశించెదను.